సీఎం రేవంత్ దూకుడుతో కేసీఆర్ పరిస్థితి తలకిందులవుతోంది. ఓటుకు నేటు నోటు కేసులో రేవంత్ జుట్టు దొరకపుచ్చుకొని ఒక ఆట ఆడుకున్న కేసీఆర్ ఇప్పుడు అదే రేవంత్ ఎత్తుగడలకు చిత్తు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి అవకతవకలు జరిగాయని ఆరోపిస్తున్న రేవంత్ అవకాశం కోసం ఎదురుచూశారు. ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నట్టుగా కాళేశ్వరంపై సీబీఐతో విచారణ చేయిస్తామని శాసనసభలో ప్రకటించి కేంద్రానికి విజ్ఞప్తి పంపడం ద్వారా ఇటు బీఆర్ఎస్ను అటు బీజేపీని రేవంత్ ఒకేసారి ఇరకాటంలో పెట్టారు, నెట్టారు అని చెప్పేసి కూడా ఆర్కే గారు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా అవినీతి జరిగిందని చెప్పించి కేసీఆర్ పై చర్యలు తీసుకునే ఉంటే కక్ష సాధింపుకు పాల్పడ్డారన్న అపవాదు. ఓకే, ఒకవేళ ఈయననే అవకాశం ఈయననే చర్యలు తీసుకుంటే కక్ష సాధింపు చర్యలకు పాల్పడారన్న అపవాదు వచ్చి ఉండేది. కేసీఆర్ అప్పుడు ఏంది K C R K C R and co clean chit ఇస్తే బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనా నిందించే అవకాశం కూడా రేవంత్కు దక్కుతుంది. ఇలా కాకుండా కేసీఆర్ అండ్ కోను సిబిఐ దోషులుగా నిర్ధారిస్తే తాను కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డానన్న అపవాదు నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పేసి కూడా మంచి ప్లాన్ వేసినట్టు కూడా తెలుస్తుంది. పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగానే సీఎం తదుపరి చర్యలు తీసుకుంటారని భావించి దాని ఆధారంగా చర్యలు తీసుకోకుండా నిలువరించాలని బీఆర్ఎస్ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. ఈ విషయంలో కూడా అంచనాలకు భిన్నంగా రేవంత్ వ్యవహరించారు. హైకోర్టు కూడా సిబిఐ విచారణను అడ్డుకోజాలమని ప్రకటించింది. దీంతో నీళ్లు ఇచ్చిన మహానేతపై నిప్పులు కురిపిస్తారా అంటూ కేసీఆర్ మీడియా కథనాలు వండి వార్చారు. కేసీఆర్కు వ్యతిరేకంగా మహా కుట్ర జరిగిందని రేవంత్ ఏపీ సీఎం బాబు, చంద్రబాబు, మోదీ కలిసి కుట్ర పన్నారని నిందించడం మొదలుపెట్టారు. ఇబ్బంది ఎదురైన ప్రతిసారి చంద్రబాబును బూచిగా చూపించడం బీఆర్ఎస్కు అలవాటే. ఎందుకంటే నిజంగానే బీఆర్ఎస్ పార్టీకి చంద్రబాబు తప్పితే వేరే ఐటెం లేదు వాళ్ళకి. ఆంధ్ర తెలంగాణ అనే సెంటిమెంట్ లేకపోతే బీఆర్ఎస్కు మనుగడ లేదు, వాళ్ళకి ఆక్సిజన్ అదే. క్లియర్గా బాగా ఆలోచించారు. నిజంగా చంద్రబాబు నాయుడిని ఆంధ్రాను నిందించకుండా వీళ్ళ మనుగడ కొనసాగుతుందా? వీళ్ళకి బతుకులు ఉన్నాయా? వీళ్ళ బతుకు ఎంతనో మీకు అర్థమైపోయింది కదా. ఇగో ఇప్పుడు కూడా కేసీఆర్పై సిబిఐ విచారణ జరిగితే అందుకు బాబు కారణమని నిందించడం మొదలుపెట్టారు. తెలంగాణ సెంటిమెంటు ఆవిరైతే కేసీఆర్కు అజెండా ఉండదు కనుక వ్యూహంలో భాగంగా బాబును ముడిసరుకుగా వాడుకోవడాన్ని వాడుకోవడాన్ని ఆక్షేపించాల్సింది లేదు. సో మూడేళ్ల తర్వాత జరగబోయే సాధారణ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ ఉనికిలో ఉండకూడదని రేవంత్ బరాబర్ కోరుకుంటున్నారు. కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఎన్నికల పోరు కేంద్రీకృతం కావాలని, మూడో పార్టీ రంగంలో ఉండకూడదన్నది రేవంత్ అభిమతం. అదే సమయంలో బీజేపీ కూడా బీఆర్ఎస్ ఉనికిలో ఉండకూడదని భావిస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి సిబిఐ విచారణ పూర్తవుతుందో లేదో తెలియదు. కేసీఆర్ అండ్ కో పరిస్థితి దినదిన గండం నూరేళ్ల ఆయుష్గా ఉంటుంది. కేసీఆర్ను దోషిగా నిర్ధారించి తదుపరి చర్యలు తీసుకు తీసుకుంటే బీఆర్ఎస్ అస్తిత్వం కోల్పోతుందని, రాజకీయంగా ఇది తమకు ప్రయోజనం జరుగుతుందని ప్రయోజనకరమని భావిస్తే కేంద్ర చర్యలు ఆ దిశగానే ఉండవచ్చు. అంత దూరం వెళ్ళకపోతే బీఆర్ఎస్ను తమ పార్టీలో విలీనం చేయాలని బీజేపీ ప్రతిపాదించనువచ్చు. సో ఏదైనా జరగచ్చు. ఇక వీళ్ళని తీసి పడేస్తే పెద్ద తలకాయ నొప్పి ఏం లేదనుకుంటే తీసి పడేయచ్చు, లేదు ఆడదాకా పోయే పరిస్థితి లేకపోతే విలీనం కూడా చేసుకోవచ్చు. ఏది ఏమైనా బీ బీఆర్ఎస్ పార్టీ అనేది నామరూపాలు లేకుండా కాబోతుంది.
వచ్చే ఎన్నికల్లో విజయం సాధించి కేసీఆర్ మళ్ళీ సీఎం కాగలరా అంటే ప్రస్తుతం చెప్పలేని పరిస్థితి. సిబిఐ వచ్చే ఎన్నికల నాటికి ఆయన నిర్దోషిగా ప్రకటిస్తే వదిలేస్తే మాత్రం ప్రజల్లో సానుభూతి ఏర్పడి కేసీఆర్ సీఎం కావచ్చు. కేంద్రం పెద్దలు అంతా ఉదారంగా వ్యవహరిస్తారా అన్నది ప్రశ్నార్థకమే. ఇంటి పోరు కూడా కేసీఆర్ను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. కాళేశ్వరంలో అవినీతి జరిగిన మాట వాస్తవమేనని, కాకపోతే అప్పటి సాగునీటి మంత్రి హరీష్ రావు మాత్రమే అవినీతికి పాల్పడ్డారని కేసీఆర్ కుమార్తె ప్రకటి కవిత ప్రకటించారు. అవినీతి జరగడం వాస్తవం అయితే అది హరీష్కి మాత్రమే పరిమితం అంటే ప్రజలు నమ్ముతారా? కేంద్రం సిబిఐకి పూర్తి స్వేచ్ఛ ఇస్తే కేసీఆర్తో పాటు హరీష్ కూడా బోన్లో చిక్కుంటారు. అదే జరిగితే బీఆర్ఎస్ అస్తిత్వమే ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పేసి కూడా రాధాకృష్ణ గారి ఆయన పలుకులో, ఆర్కే పలుకులో మాట్లాడినటువంటి, ఆర్కే వాయిస్లో మాట్లాడినటువంటి పరిస్థితి. సో అవినీతి జరిగిందనేది వాస్తవం అని కవిత ఎండార్స్ చేసింది. దాంట్లో హరీష్ రావు వేసినట్టు హరీష్ రావుతో పాటు కేసీఆర్ కూడా ఉంటాడు.